హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో మీకు హెల్దీ అండ్ రుచికరమైన కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకొని దాన్ని కాడలతో సహా కట్ చేసి టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా పొడిబట్ట పైన తేమ లేకుండా రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎక్కడైనా తేమ ఉంటే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండదు. అందుకే కనీసం రెండు గంటలన్నా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నేను కొలతల కోసం ఒక బౌల్ని తీసుకున్నాను. నాకు ఒక కప్పుమైన కొత్తిమీర వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇందాక కొత్తిమీర తీసుకున్న కప్పుకి సగానికి వట్టిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక గిన్నె తీసుకొని మన పిడికెడు చింతపండు తీసుకొని బాగా వేడి చేసిన నీళ్ళు ఆ చింతపండులోకి పోసుకోవాలి. అంటే చింతపండు మునిగేంత వరకు పోసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఎర్రగా వేగనిచ్చి అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులోకి వట్టిమిరపకాయలు వేసి ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొత్తిమీరను అందులోకి వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేగనివ్వాల్సిన అవసరం లేదు, టూ త్రీ మినిట్స్ వేగనిస్తే చాలు. కొత్తిమీరలో కూడా రెండు రకాలు ఉన్నాయండి, హైబ్రిడ్ కొత్తిమీర, నాటు కొత్తిమీర అని. నాటు కొత్తిమీర అయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేయించుకున్న కొత్తిమీరను ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనం కొత్తిమీర తీసుకున్న కప్పుకు ఆయిల్ తీసుకొని ఆ ప్యాన్లోకి వేయాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, వట్టిమిరపకాయలు వేసి అది ఎర్రగా అయ్యేంత వరకు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి ఆ పోపును పక్కన పెట్టుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు అది చల్లారిపోతుంది. మిక్సీ జార్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న వట్టిమిరపకాయలు, వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చేలాగా మిక్సీకి వేసుకోవాలి. ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చేలాగా వేసుకోవాలి. ఈ పచ్చడిని మనము చల్లారబెట్టుకున్న పోపులోకి వేసుకోవాలి. ఈ పచ్చడిని స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది.